ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు ఇండిపెండెంట్ హౌసులు సేల్కున్నాయండి. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. ఈ ప్రాపర్టీ ఎక్కడుంది, కాస్ట్ ఎంత, address ఏంటి, అన్ని డీటెయిల్స్ కూడా వీడియోలో చెప్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెండు ఇండిపెండెంట్ హౌసులు ఉన్నాయండి. ఒకటి west facing, ఒకటి ఈస్ట్ ఫేసింగ్ అండి. ఫస్ట్ ఇప్పుడు మనం west facing house చూద్దాము. ఇది వచ్చేసి one one five square yards లో ఉన్న హౌస్ అండి. West facing two B H K independent house అనమాట. ముప్పై రెండు ఇంటూ ముప్పై రెండు డైమెన్షన్ లో ఉంటుందండి. ఈ ఇంటి ముందు మనకి థర్టీ ఫీట్ రోడ్డు ఉంది. ఇది west facing house కాబట్టి ఈ రైట్ సైడ్ లో మనకి స్టెప్స్ వచ్చాయండి. ఇది నార్త్ కారిడార్. ఇప్పుడు ఒకసారి హౌస్ ఎలా ఉందో చూద్దామండి లోపలికి వెళ్ళి. ఇది హాల్ అండి. ఈ హాల్ లో మనకి టీవీ యూనిట్ ఉంటుంది. హౌస్ మొత్తం ఫాల్ సీలింగ్ డిజైనింగ్ ఉంటుందండి. టైల్స్ వేయించారండి కింద ఫ్లోరింగ్ వచ్చేసి. ఈ హాల్లో మనకి వెస్ట్ సైడ్ వాల్ కి త్రీ డోర్ విండో ఒకటి వచ్చింది. పూజ కోసం ఇక్కడ పార్టీషన్ ఇచ్చారండి హాల్లోనే. మంచి వెంటిలేషన్ అది బాగుంటదండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ లో మనకి south side two door window ఒకటి వచ్చింది. అదే వాళ్ళకి కబోర్డ్స్ కూడా ఉన్నాయి. ఫాల్ సీలింగ్ డిజైనింగ్ చూడండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. వెస్ట్రన్ కమోడ్ ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ లో నార్త్ సైడ్ కారిడార్ లోకి టూ డోర్ విండో ఒకటి వచ్చింది. Fall ceiling designing light blue colour వేసారండి చిల్డ్రన్ బెడ్రూమ్ కి, చూడడానికి బాగుంది. ఈ సౌత్ వాల్ కి సెల్ఫ్స్ ఇచ్చారండి, కబోర్డ్స్. ఇది కిచెన్ అన్నమాట. కిచెన్ చాలా స్పేసియస్ గా వచ్చింది చూడండి. కిచెన్ లోనే మనకి పైన సబ్జా వచ్చింది. ఈస్ట్ సైడ్ కి ఒక టూ డోర్ విండో వచ్చిందండి. సెల్ఫ్స్ అవి కూడా చాలా స్పేసియస్ గా వచ్చినాయి. సెవెన్ ఫీట్ హైట్ వరకు టైల్స్ అవి ఉన్నాయి చూడండి ఇక్కడ గోడకి. కిచెన్ లోంచి మనకి ఈస్ట్ సైడ్ కారిడార్ లోకి డోర్ ఒకటి వచ్చిందండి. ఈ ఈస్ట్ కారిడార్ లో ఒకటి కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఈశాన్య మూల మనకి హ్యాండ్ పంప్ ఒకటి వచ్చింది. మోటార్ అది ఉంటుందండి. ఫుల్ గ్రౌండ్ వాటర్ అండి. ఇప్పుడు మీరు చూసిందంతా west facing house అండి. దీని వెనకే మనకి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ ఒకటి ఉందండి. ఈ west facing house పక్క నుంచే మనకి ఐదున్నర అడుగులు దారి ఉంటుందండి ఆ ఈస్ట్ ఫేసింగ్ వెళ్ళడానికి. ఈస్ట్ ఫేసింగ్ కూడా మనకి నూట పదిహేను గజాల్లో ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ house అండి. రెండు బెడ్రూమ్లు ఉంటాయన్నమాట దీంట్లో కూడా. ఈస్ట్ ఫేసింగ్ ఒకసారి చూద్దాము. నార్త్ సైడ్ కి అదే విధంగా ఈస్ట్ సైడ్ కి హాల్లోకి డోర్లు ఉంటాయండి. హాల్లో మనకి టూ డోర్ విండో వచ్చింది. ఫాల్ సీలింగ్ డిజైనింగ్ ఉంది. టీవీ యూనిట్ కూడా ఉందండి. మాస్టర్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ లో టూ డోర్ విండో ఒకటి ఉంటుంది. నార్త్ సైడ్ కి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. హౌస్ మొత్తం ఫాల్ సీలింగ్ ఉంటాయి. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ లో కూడా మనకి బాత్రూమ్ వచ్చింది. అదే విధంగా సౌత్ సైడ్ కి ఒక టూ డోర్ విండో వచ్చింది. ఫాల్ సీలింగ్ డిజైనింగ్ ఉన్నాయి అన్నిటికీను. నెక్స్ట్ ఇది కిచెన్ అండి. కిచెన్ లోంచి మనకి వెంటిలేషన్ పర్పస్ లో సౌత్ సైడ్ కి టూ డోర్ విండో వచ్చింది. చుట్టూ సెల్ఫ్స్ వచ్చినాయండి. పైన సబ్జా కూడా ఉంది. గోడకి టైల్స్ ఉన్నాయండి. జిడ్డు అది పట్టకుండా నీట్ గా ఉండటానికి టైల్స్ పేస్ట్ చేసి ఉన్నాయి ఆల్రెడీ సెవెన్ ఫీట్ హైట్ వరకు. ఈ రెండు ఇల్లులు కూడా మనకి సేల్ కున్నాయండి. నూట పదిహేను గజాలండి ఒక్కొక్కటిని. ఒకటి ఈస్ట్ ఫేసింగ్, ఒకటి west facing అండి. ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి ఒక్కొక్క హౌస్ ను. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుందండి. నెంబర్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఈ హౌసెస్ వచ్చేసి మనకి west godavari district tanuku దగ్గరలో ఉన్న velpur దగ్గర vishnupriyanagar లో ఉన్నాయండి. road number రెండులో రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటాయన్నమాట.
ఎవరికైనా ఈ హౌసెస్ కొనుక్కునే ఉద్దేశం ఉంటే కనుక డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేసి పూర్తి వివరాలు కనుక్కోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా SR Properties ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.